శిథిలావస్థకు చేరుకున్న రాచర్ల గ్రంథాలయానికి నూతన భవనం కేటాయించాలని గ్రంథాలయం నిర్వాహకుడు విజ్ఞప్తి చేస్తున్నాడు. 30 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ప్రకాశం జిల్లా రాచర్ల గ్రంథాలయం భవనం శిథిలావస్థకు చేరుతుందని గ్రంథాలయం నిర్వాహకుడు శ్రీధర్ రెడ్డి తెలిపారు. అంతేకాకుండా గ్రంథాలయం విస్తీర్ణం చాలా తక్కువగా ఉండటం వల్ల గ్రంథాలయానికి వచ్చిన వారు కూడా ఇబ్బందులు పడుతున్నారని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి రాచర్ల గ్రంథాలయానికి నూతన భవనం కేటాయించాలని స్థానిక ప్రజలతో పాటు గ్రంథాలయం నిర్వాహకుడు శ్రీధర్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను గ్రంథపాలకుడు కె శ్రీధర్ రెడ్డి, రాచర్ల శాఖ గ్రంథాలయంలో గత 2 సంవత్సరాల నుండి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈ గ్రంథాలయము గత 30 సంవత్సరాల పైగా నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ గ్రంథాలయంలో పాఠకులకు, వచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థులకు, పెద్దలకు చదువుకోవడానికి చాలా ఇరుకుగా ఇబ్బందిగా ఉంది. గతంలో పుస్తకాలు తక్కువగా ఉండడం వల్ల ఒక చిన్న రూములోనే అరేంజ్ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతము పుస్తకాలు 5000 పైన ఉండడం వలన ర్యాకులలో ఉన్న పుస్తకాలు చాలా ఇరుకు ఇరుకుగా ఉన్నాయి. వచ్చినటువంటి పాఠకులు ఫ్రీగా పుస్తకాల ర్యాకులు తిరిగి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా గ్రంథాలయం కూడా ఒక రకంగా శిథిలావస్థలో ఉన్నందున ఈ భవనమును నూతన భవనానికి ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఏర్పాటు చేయడానికి కృషి చేయగలరని కోరుచున్నాను.